అందరికీ నమస్కారం. నా సంస్థ శ్రీ అన్నపూర్ణ సినీ చిత్రాలో నిర్మించి ఘన విజయం సాధించిన పెద్దింటల్లుడి సినిమా రిలీజ్ అయ్యి ఈ రోజుకి 33 సంవత్సరాలు పూర్తి చేసుకుని 34వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ తరుణంలో మీ అందరికీ నా మనసులో మాట షేర్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. డాక్టర్ సుమన్ తల్వార్ గారు నా సంస్థకి పర్మనెంట్ హీరో. తమిళ్లో నడిగన్ అనే సినిమా రీమేక్ రైట్స్ కొని సుమన్ గారితో తీద్దామని అనౌన్స్ చేశాను. అప్పుడే అల్లుడు గారి సినిమా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో చెన్నైలో డాక్టర్ మోహన్ బాబు గారు నన్ను పిలిచి, ప్రసాద్ నువ్వు నడిగన్ కొన్నావని తెలిసింది, ఆ సినిమా నేను చేస్తాను, నీకేమన్నా ఇబ్బందా అని అడిగారు. అదేంటి సార్, నేను సుమన్ గారు నా పర్మనెంట్ హీరో, ఆయనతో సినిమా తీస్తానని చెప్పి అనౌన్స్ చేశాను కూడా కదా అంటే, నువ్వు సుమన్తోనే తీ ప్రసాద్, నేను ఆ గౌండమణి గారి క్యారెక్టర్ నేను చేస్తానని చెప్పానంటే, ఊరుకోండి సార్, నా మీద జోకులు వేస్తున్నారు, ఓ పక్కన సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసుకుంటూ మీరు హీరోగా ఇంత పెద్ద హీరోగా ఉండి నా సినిమాలో అట్లాంటి ఇది చేస్తానంటే, కామెడీ ప్రిఫరెన్స్ ఉన్న క్యారెక్టర్ చేస్తానంటే నేను నమ్ముతానంటే, కాదు ప్రసాద్ నేను సీరియస్, నేను చేస్తా, నీకు ఓకే అంటే నేను రెడీ అంటే, ఇంకా ఓకే ఉంది సార్, నాకు నా రొట్టి విరిగి రేతులో పడినట్టే కన్ఫామ్ అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. డాక్టర్ సుమన్ తల్వార్ గారు, డాక్టర్ మోహన్ బాబు గారు ఇద్దరు హీరోలుగా శరత్ డైరెక్షన్లో ఆ సినిమా అనౌన్స్ చేశాను. నడిగన్ సినిమాలో ఒక హీరోయిన్ని కొత్త అమ్మాయిని ఎవరన్నా ఇంట్రడ్యూస్ చేద్దామని శరత్ గారు అంటే, బాంబే నుంచి నగ్మాని పిలిపించి నగ్మాని ఫస్ట్ టైం సౌత్లో ఇంట్రడ్యూస్ చేసి ఆ సినిమాలో హీరోయిన్గా పెట్టాం. తమిళ్లో మనోరమ గారు చేసిన క్యారెక్టర్ ఎవరైతే బాగుంటుంది అనుకుంటే శరత్ గారే చెప్పారు, వాణిశ్రీ గారు అయితే ఆ క్యారెక్టర్ చాలా బాగుంటుంది, ఆవిడని అప్రోచ్ అవ్వండి అన్నారు. నేను ఆవిడని కలిసి, అంతకుముందే నాకు పరిచయం ఉంది వాణిశ్రీ గారితో, చాలా ఒక అక్క తమ్ముడు అలాంటి అనుబంధం ఉంది. ఆవిడ కలిసి తమిళ సినిమా చూపించి ఈ క్యారెక్టర్ మీరు చేస్తే బాగుంటుందంటే క్యారెక్టర్ బాగా నచ్చి ఆవిడ చేయడానికి ఒప్పుకోవటం, నాకు ఆ సినిమా ప్రారంభంలోనే సూపర్ హిట్ అనే సింబల్ వచ్చేసిందని నేను అనుకున్నా. అలాంటి సంకేతాల మధ్యలో ఆ సినిమా మొదలు పెట్టడం, అనుకున్న ప్రకారం పూర్తి చేయటం, సుమన్, మోహన్ బాబు గారు, నగ్మా, వాణిశ్రీ ఈ పేర్లన్నీ చెప్పేటప్పటికి ఇక నాకు technicians permanent, Sarath, cameraman Mahidhar, music director Rajkoti, editors Muraliramaiah, makeup Manmadharao, costumes Sai, అందరూ నా పర్మనెంట్ టీము, డ్యాన్స్ శివశంకర్ మాస్టారు, అందరితోనూ అనుకున్న ప్రకారం సినిమా 3 నెలల్లో కంప్లీట్ చేసి రిలీజ్ చేసి చాలా సూపర్ హిట్ అయింది. అంత ఘన విజయం కానికి కారణం నా సినిమాలో నటించిన నటీనటులు, పనిచేసిన సాంకేతిక నిపుణులే కారణం అని చెప్పి తెలియజేస్తూ, వాళ్ళందరూ నాకు ఇంత విజయం ఇచ్చినందుకు మరొకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ శుభ సందర్భంలో మీ అందరికీ తెలియజేయాలనే. Thank you.